Hi friends, welcome to our channel. మీరు ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేసి ఎలుకలని మీ ఇంటి నుండి బయటకు పంపించాలని చూసారా? ఎన్నో రకాలుగా హోమ్ రెమెడీస్ చేసిన ఎలుకలు ఇంట్లో నుండి బయటకు పోలేదు అనే వాళ్ళైతే ఈ వీడియో తప్పకుండా చూడండి. ఎవరి ఇళ్లలో అయితే తినడానికి కానివ్వండి, ధాన్యం కానివ్వండి, ఎవరి ఇళ్లలో ఉంటాయో అలాంటి వాళ్ళ ఇళ్లలో నుండి ఎలుకలు అస్సలు పోవండి. ఎన్ని ప్రయత్నాలు అంటే ర్యాట్ కిల్లర్ పెట్టి, ఎలుకల బోను పెట్టి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎలుకలు మళ్ళీ మళ్ళీ వస్తున్నాయా? అలాంటి వాళ్ళు ఈ హోమ్ రెమెడీని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ work out అవుతుంది. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కడ దాగి ఉన్నా రెండే రెండు నిమిషాల్లో బయట వెళ్ళిపోతాయి. ఈ రెమెడీ తయారు చేసుకోవటానికి నేనైతే ఇక్కడ కొద్దిగా పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. బాగా కారంగా ఉన్న కాయలు అయితే తీసుకోవాలండి. బాగా కారంగా ఉన్న కాయలు తీసుకున్నాం అనుకోండి, ఘాటు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే వీటిని ఈ విధంగా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకున్న తర్వాత ఇందులో రెండు మూడు స్పూన్ల దాకా గోధుమ పిండి అయితే వేసుకోవాలి. గోధుమ పిండి లేదు అనుకోండి, ఆ గోధుమ పిండి ప్లేస్లో జొన్న పిండి అయినా వేసి కలుపుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం గోధుమ పిండి వేసుకున్న తర్వాత ఒక షాంపూ అయితే వేసుకోవాలండి. నేనైతే క్లీనిక్ ప్లస్ షాంపూ ఒక్కటైతే వేసుకుంటున్నాను. మీరు ఏ షాంపూని అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని అయితే ఈ విధంగా వేసేసుకొని ఒకసారి ఇవంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వెనిగర్ వేసుకుంటూ కొంచెం లూజ్గా ఉండేటట్టు కలుపుకోవాలన్నమాట. మీరు ఈ రెమెడీని చేసేటప్పుడు అయినంత నైట్ టైంలో చేశారనుకోండి, మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ రెమెడీని పెట్టుకునేటప్పుడు మనం వంటగదిలో తినే పదార్థాలు ఏవి బయట పెట్టుకోకుండా ఉంటే మంచిది. అలాగే చిన్నపిల్లలు ఉన్న చోటైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కొంచెం పల్చగా ఉండేటట్టు కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ రెమెడీని ఎలుకలకి ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఇక్కడైతే చూడండి, నేను న్యూస్ పేపర్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ కానివ్వండి, లేదు అంటే పిల్లల నోట్బుక్స్ పేపర్స్ వేస్ట్ ఉంటాయి కదండి, ఆ పేపర్స్ అయినా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని న్యూస్ పేపర్కి మొత్తం ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ పేపర్ కూడా కొంచెం మందంగా ఉండేటట్టు తీసుకున్నాం అనుకోండి, మనకి ఇది నానిపోయిన తర్వాత చినిగిపోకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా న్యూస్ పేపర్కి మొత్తం ఈ మిశ్రమాన్ని అప్లై చేసుకున్న తర్వాత పైనుండి మరికొంచెం చిల్లీ పౌడర్ అయితే వేసుకోవాలండి. ఈ విధంగా పైనుండి కొద్దిగా వేసేసుకున్నాం అనుకోండి, వాటికి తినిన వెంటనే ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మళ్ళీ జన్మలో మన ఇంట్లోకి ఎలుకలు అయితే రావండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మన ఇంట్లో ఏ జాగాకైతే ఎలుకలు ఎక్కువగా వస్తూ ఉంటాయో తీసుకెళ్ళి ఆ జాగాలో పెట్టేసుకోవడమే. చెప్పాను కదండి, ఈ రెమెడీ చేసుకునేటప్పుడు అయినంత నైట్ టైంలో చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చూడండి, మరి కాస్త ఈ మిశ్రమం అయితే ఉంది కదండి, ఇందులో కొద్దిగా చిల్లీ పౌడర్ అయితే వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసుకొని ఈ న్యూస్ పేపర్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలన్నమాట.
ఇప్పుడైతే ఈ పేపర్ ఉండల్ని ఈ మిశ్రమంలో వేసేసుకొని వీటికి మిశ్రమం బాగా అప్లై చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత వంటింట్లో స్టవ్ కింద కానివ్వండి, లేదు అంటే బెడ్ కింద, అలా ఎలుకలు ఎక్కువ ఏ ప్లేస్కి అయితే వస్తాయో చూసుకొని ఆ ప్లేస్లో ఈ విధంగా పెట్టేసామనుకోండి, చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇది తినిన వెంటనే ఎలుకలైతే చనిపోతాయండి. మళ్ళీ మీ ఇంట్లోకి ఎలుకలైతే రావన్నమాట. మనం పేపర్ ఉండల్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వీటిని కూడా మూల మూలలకి ఒక్కొక్కటి పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇంట్లోనే కాదండి, షాపుల్లో అయినా కార్ ఇంజన్ ఉంటుంది కదండి, అక్కడైనా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. కిరాణా షాప్స్ అయితే ఉంటాయి కదండి, అక్కడైతే ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి ప్లేసుల్లో ఈ విధంగా పెట్టేస్తామనుకోండి, మళ్ళీ జన్మలో ఎలుకలైతే అస్సలు రావు. ఈ విధంగా ఎవరి ఇళ్ళల్లో అయితే ఎలుకలు ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఈ రెమెడీని ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెమెడీ అయితే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మనం బయట నుండి ఏవేవో గమ్ములు మందులు తెచ్చి పెడుతూ ఉంటాం కదండి, అయినా కూడా అవి వర్కౌట్ అవ్వవు అన్నమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇంతే అండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.